Sir, coming to final match sir, దాదాపు ఎయిటీన్ ఇయర్స్ తర్వాత ఆర్సీబీ కప్పు గెలవడం జరిగింది. సో కప్పు గెలవడంలో అంటే కీలకంగా అంటే విరాట్ కోహ్లీ అనుకోవచ్చా లేకపోతే రజత్ పటిదార్ అనుకోవచ్చా? ఎవరి వల్ల కప్పు గెలిచింది అనుకోవచ్చు?
ఎంటైర్ టీమ్ కాంట్రిబ్యూట్ చేసింది. ఇప్పుడు మామూలుగా ఏంటంటే మీరు ఒక్క ప్లేయర్ గెలిచేది ఉండదు. మీరు ఆరెంజ్ క్యాప్ పర్పుల్ క్యాప్ వచ్చిన వాళ్ళు ఎప్పుడు ట్రోఫీలు గెలవరు. ఈసారి కూడా ఆరెంజ్ క్యాప్ పర్పుల్ క్యాప్ గుజరాత్ టైటాన్స్కి వచ్చాయి, వాళ్ళు క్వాలిఫైర్ వన్ దాటలేదు. సో ఇలాంటి సమస్య ఉంటుంది మనకి. ఏంటంటే మీకు ఒక్క ప్లేయరో లేకపోతే ఇద్దరు ప్లేయర్స్తోనో గెలవరండి. ఇప్పుడు ఆర్సీబీ ఉన్న ప్రత్యేకత ఏంటంటే I think they played how many matches, sixteen matches ఆడారు.
ఓకే.
దాంట్లో ten different match man of the match వచ్చిన వాళ్ళు ఉన్నారు. సో పది మంది హీరోస్ని వాళ్ళు ప్రొడ్యూస్ చేయగలిగారు. జితేష్ శర్మకి మ్యాన్ ఆఫ్ the match వచ్చింది, షెపర్డ్కి వచ్చింది, కృణాల్ పాండ్యాకి వచ్చింది, మొదట్లో రజత్ పటిదార్కి వచ్చింది, ఇక విరాట్ కోహ్లీ లాంటి హ్యాజల్వుడ్ లాంటి చెప్పాల్సిన అవసరం లేదు. సో ప్రతి ఒక్కరి కాంట్రిబ్యూషన్ ఉంది టీంలో ఉన్న ప్రతి ఒక్కరు. మొదట్లో దేవదత్ పడిక్కల్ కాంట్రిబ్యూట్ చేశాడు, తర్వాత మయాంక్ అగర్వాల్ అతని ప్లేస్లో అతను బాగా ఆడాడు. హ్యాజల్వుడ్కి ఇంజరీ అయితే ఎన్గీడీ వచ్చాడు, ఎన్గీడీ బాగా పర్ఫామ్ చేశాడు. సాల్ట్ ఆడని టైంలో అతనికి ఇంజరీ అయితే బెత్తల్ అనే ప్లేయర్ వచ్చి అతను బాగా ఆడాడు. సో ఎవరైనా వాళ్ళ బెంచ్ స్ట్రెంత్ బాగుంది, ప్రతి ఒక్కరి కాంట్రిబ్యూషన్ అక్కడ మనకు కనిపిస్తుంది. దా అక్కడ మనం అప్రిషియేట్ చేయాల్సింది వాళ్ళ సపోర్ట్ స్టాఫ్ని కూడా. అంటే వాళ్ళు ఏం చేశారు, వాళ్ళ రోల్ ఏంటో మనకు తెలియదు. వాళ్ళ కోచ్ యాండీ ఫ్లవర్ కానీ, వాళ్ళ పర్ఫార్మెన్స్ కోచ్ ఎవరు మో బాబెట్ అని ఉన్నాడు, ఇంగ్లాండ్ టీంతో కూడా he was associated అతను.
Right.
తర్వాత దినేష్ కార్తిక్, దినేష్ కార్తిక్ యాజ్ ఏ ప్లేయర్గా అతను ఎలా పర్ఫామ్ చేస్తారో మనకు తెలుసు. అతని రోల్ చాలా ఉంది. జితేష్ శర్మ కూడా చెప్పాడు, హీఈస్ my mentor అని కూడా చెప్పాడు. సో జితేష్ శర్మ రెండు అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడంటే దాని వెనకాల దినేష్ కార్తిక్ అతనికి ఇచ్చిన మోటివేషన్ ఉంది. సో దినేష్ కార్తిక్ మోటివేట్ చేశాడా, స్ట్రాటజీ ఎవరు, ఈ వీళ్ళందరూ వీళ్ళందరూ రోల్ ఉంది. విరాట్ కోహ్లీ మనకి ముందు ఫేస్ ఆఫ్ విరాట్ కోహ్లీ కనిపిస్తుంది ఆర్సీబీ అనగానే, కానీ ఈసారి they are not dependent on Virat Kohli. Virat Kohli ఒక సీజన్లో నైన్ సెవెంటీ త్రీ రన్స్ చేశాడు. ఇంతవరకు IPL ఎవరు రన్స్ చేయలేదు, ఆల్మోస్ట్ థౌసండ్ రన్స్ చేశాడు.
Okay.
అప్పుడు కూడా వాళ్ళు ట్రోఫీ గెలవలేదు. కానీ ఈసారి అతను చేసిన సిక్స్ హండ్రెడ్ రన్సే. కానీ ఏంటంటే ప్రతి ఒక్కరి కాంట్రిబ్యూషన్ ఉంది. ఈసారి మెయిన్గా ఆర్సీబీ గెలవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే బౌలింగ్. గతంలో వాళ్ళకి ఎప్పుడు they use to concentrate on batting.
Okay.
వాళ్ళు మంచి మంచి బ్యాట్స్మెన్ తీసుకున్నారు. వాళ్ళ దగ్గర ఉన్న డబ్బంతా కూడా మీకు లిమిటెడ్గా ఉంటుంది, మీకు ఆక్షన్ ప్రైస్, ఆక్షన్ మనీ. వాళ్ళు డబ్బంతా ఎవరికి పెట్టారు, బ్యాట్స్మెన్ పెట్టేవారు. They use to pick Virat కోహ్లీతో పాటు de Villiers, Chris Gayle, Shane Watson ఇలాంటి మంచి మంచి బ్యాట్స్మెన్ మీద వాళ్ళు అమౌంట్ స్పెండ్ చేసేవారు. బౌలింగ్ డిపార్ట్మెంట్ ఎప్పుడు వీక్గా ఉండేది వాళ్ళు. ఈసారి ఏం చేశారంటే ఆ ట్రెండ్ మార్చారు వాళ్ళు. ఈసారి వాళ్ళు రిటైన్ చేసుకున్న ప్లేయర్స్ తక్కువ. విరాట్ కోహ్లీతో పాటు రజత్ పటిదార్ అండ్ యష్ దయాల్ మాత్రమే రిటైన్ చేస్తున్నారు. చాలా పెద్ద అమౌంట్తో వెళ్ళారు. బౌలింగ్ని స్ట్రెంథన్ చేస్తున్నారు. హ్యాజల్వుడ్ని మళ్ళీ తీసుకొచ్చారు, భువనేశ్వర్ కుమార్ని తీసుకొచ్చారు. అలాగే వాళ్ళ స్పిన్ బౌలింగ్లో వాళ్ళు చాలా స్మార్ట్ బయింగ్ చేశారు. కృణాల్ పాండ్యా ఎంత బాగా బౌలింగ్ చేస్తాడో తెలియదు. కృణాల్ పాండ్యా నుంచి ఒక అద్భుతమైన బౌలర్ని వాళ్ళు రాబట్టుకున్నారు. సుయాష్ శర్మ నుంచి పర్ఫార్మెన్స్ తెచ్చుకున్నారు. సో వాళ్ళ స్ట్రాటజీ మారి బౌలింగ్కి ఎప్పుడైతే మీరు పెద్దపీట వేశారో they started winning matches. ఎందుకంటే బ్యాట్స్మెన్ ఎన్ని రన్స్ చేసినా లాభం లేదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో మీరు టూ ఫార్టీ చేసినా టూ ఫిఫ్టీ వేసినా కూడా దాన్ని చేజ్ చేస్తున్న పరిస్థితులు మనం చూస్తున్నాం. Unless and until you have gun bowlers, మీ దగ్గర మంచి మంచి బౌలర్స్ ఉంటే తప్ప you cannot win matches. So అందుకని ఈసారి ఆ మేజర్ చేంజ్ వాళ్ళ దగ్గర అదే కనిపిస్తుంది. తర్వాత మిడిల్ ఆర్డర్ కూడా గతంలో స్ట్రాంగ్ ఉండేది. గతంలో ఏంటంటే టాప్ హెవీగా ఉండేది ఆ టీం. మ్యాక్స్వెల్ ఉండేవాడు, విరాట్ కోహ్లీ, ఫ్యాఫ్ డూప్లెసీ, తర్వాత రజత్ పటిదార్. ఆ తర్వాత మొత్తం బ్యాటింగ్ అంతా వీక్ ఉండేది. ఈసారి వాళ్ళు ఫినిషర్లు తెచ్చుకున్నారు, షెపర్డ్ని తెచ్చుకున్నారు, టిమ్ డేవిడ్ని తెచ్చుకున్నారు.
Okay
అంటే విరాట్ కోహ్లీ ఎప్పుడు మీకు ప్లాట్ఫామ్ క్రియేట్ చేస్తాడు. విరాట్ కోహ్లీ కన్సిస్టెంట్గా ఆడతాడు, మీకు అతను ఒక టెన్ ఓవర్స్ వరకు మంచి ప్లాట్ఫామ్ క్రియేట్ చేస్తాడు. ఆ రిమైనింగ్ టెన్ ఓవర్స్ బాగా ఆడాలి. గతంలో వాళ్ళు ఆడలేకపోయారు. ఒక్కసారి విరాట్ కోహ్లీ అవుట్ అయినా, లేకపోతే మ్యాక్స్వెల్ అవుట్ అయినా, ఫ్యాఫ్ డూప్లెసీ అవుట్ అయినా తర్వాత వాళ్ళ ఇన్నింగ్స్ చాలా చతికిల పడేది. కానీ ఈసారి ఏంటంటే they they have taken good finishers. ఇప్పుడు Jitesh Sharma is also finisher. So వీళ్ళు ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేస్తే దాని మీద వాళ్ళు ఒక పెద్ద స్కోర్ వరకు దాన్ని మంచి ఫినిషింగ్ టచ్ ఇవ్వడం అనేది మనం చూసాం.
ఓకే
అది అలాంటి కొన్ని జాగ్రత్త, అంటే ఆ లోపాలు వాళ్ళకి గతంలో because seventeen years నుంచి వాళ్ళకి డిసప్పాయింట్మెంట్ ఇది అనేది, సెవెంటీన్ ఇయర్స్ నుంచి ఏమేమి మిస్టేక్స్ చేసాం అని అన్నీ కూడా వాళ్ళు బహుశా వాళ్ళంతా ఇంట్రస్పెక్షన్ చేసుకొని ఇప్పుడు they have come up with the right combination అని అనిపిస్తుంది.
ఓకే సో చాలామంది కూడా పంజాబ్ గెలుస్తుందని చాలామంది ఎక్స్పెక్ట్ చేస్తారు. సో పంజాబ్ ఎక్కడ మ్యాచ్ ఓడిపోయింది అంటారు?
పంజాబ్ ఓడిపోవడానికి వాళ్ళ బౌలింగ్లో నాకు అంత స్ట్రెంత్ కనపడలేదు. ఎందుకంటే చహల్ లేకపోవడం వాళ్ళకి, అంటే చహల్ ఆడే లాస్ట్లో రెండు మ్యాచ్లు ఆడి కానీ చహల్ ఆశించిన స్థాయిలో ఆడకపోవడం. తర్వాత మీకు అర్ష్దీప్ సింగ్ ఫైనల్లో ఫెయిల్ అయ్యాడు. ఓన్లీ కైల్ జేమిసన్ ఒక్కడు ఆ ఫైనల్లో మీకు మంచి బౌలింగ్ చేశాడు. బౌలింగ్లో వాళ్ళకి ఆ పదును అనేది మనకి కనిపించలేదు. బ్యాటింగ్లో కూడా they are dependent on top three. Top three మీద ఎక్కువ వాళ్ళు ఓపెనర్స్ ఇద్దరు బాగా ఆడుతున్నారు, ప్రభ్ సిమ్రన్ అండ్ ప్రియాంశ్ ఆర్య ప్లస్ శ్రేయస్ అయ్యర్. వాళ్ళు ముగ్గురు ఫైనల్లో ఫెయిల్ అయ్యారు.
Okay
దాంతో ఇంగ్లీష్ లాంటి ప్లేయర్స్ మీద శశాంక్ సింగ్ వీళ్ళందరి మీద చాలా ఒత్తిడి పెరిగింది. గతంలో అంతా ఏంటంటే అంతవరకు మీకు either Prabhsimran or Priyansh or Shreyas వీళ్ళు స్కోర్ చేస్తూ వచ్చారు, వీళ్ళు జస్ట్ ఫినిషింగ్ మాత్రం ఇస్తూ వచ్చారు. కానీ ఇక్కడ ముగ్గురు కూడా ఎర్లీగా అవుట్ అవడంతో వాళ్ళకి ఆ మిడిల్ ఆర్డర్ మీద విపరీతం ప్రెషర్ పడింది. And R C B bowled really well. వాళ్ళు క్యాచ్లు తీసుకున్నారు.
okay okay
ఫిల్ సాల్ట్ పట్టిన అద్భుతమైన క్యాచ్ ఒకటి. తర్వాత కృణాల్ పాండ్యా వేసిన స్పెల్, అతను four overs on the trot bowling వేసాడు. He started from seventh and he went up to thirteen. So వరుసగా నాలుగు ఓవర్లు వేసాడు. ఆ నాలుగు ఓవర్లో has given just seventeen runs.
okay
ఒకే ఒక బౌండరీ, ఒక సిక్స్ వచ్చింది, అది తప్పిస్తే అన్ని సింగిల్స్ వచ్చిన అతను బౌలింగ్.
ఓకే
అక్కడ అతను రన్స్ టైట్ చేయడంతో పాటు రెండు ఇంపార్టెంట్, ముఖ్యంగా జాష్ ఇంగ్లీష్ చాలా డేంజరస్ ప్లేయర్, అతను అవుట్ చేశాడు. ఇంగ్లీష్ అప్పటికే నాలుగు సిక్స్లు కొట్టాడు. సో అది వాళ్ళకి చాలా క్రూషియల్ అయింది.
ఓకే
సో అతను చేసినది. తర్వాత జితేష్ శర్మ ఆడిన ఇన్నింగ్స్, వాళ్ళు చాలా బాగా బౌలింగ్, వాళ్ళ బౌలర్స్ బాగా కంట్రోల్ చేశారు. వాళ్ళ బౌలింగ్లో ఆ పదును లేకపోయినా కూడా బాగా కంట్రోల్ చేశారు. బట్ జితేష్ శర్మ ఆడిన చిన్న cameo, twenty four runs off ten balls, అది వాళ్ళకి వన్ నైంటీ వచ్చేలాగా చేసింది. సో మీరు ఫస్ట్ బ్యాటింగ్ చేసి వన్ నైంటీ ఎప్పుడైతే చేస్తారో ఫైనల్లో, మామూలుగా అయితే వన్ నైంటీ చేజ్ చేయడం చాలా easy, two hundred two twenty కూడా చేస్తారు. కానీ ఫైనల్లో చూస్తే మీకు ఆ ట్రాఫీ మీ కళ్ళ ముందు కనిపిస్తుంటుంది, మనం అవుట్ అయితే ఏంటి పరిస్థితి అనే ఒక ప్రెషర్ ఉంటుంది. సో ఫైనల్లో చేజింగ్ వన్ నైంటీ, దాంట్లో ఫస్ట్లో మీకు వన్ వికెట్లు పడుతూ ఉంటే చాలా ఇబ్బంది అయిపోతుంది. సో ఆ ప్రెషర్ ఆ ప్రెషర్ అనేది దానివల్ల వాళ్ళు ఓడిపోయారు.
ముఖ్యంగా శశాంక్ నాక్ గురించి మాట్లాడుకోవాలి సార్. లాస్ట్ ఓవర్లో ట్వంటీ నైన్ రన్స్ ఉంటే ట్వంటీ త్రీ కొట్టినాడు, సిక్స్ రన్స్తో ఓడిపోయినారు.
అది పెద్ద నేను పట్టించుకోనండి అది, ఎందుకంటే
ఎందుకు sir?
First two balls dot balls ఆడాడు. ఇప్పుడు మీరు లాస్ట్ ఓవర్లో when you are you have to make twenty nine, first three బాల్స్లో ఒక బౌండరీ రావాలి. సరే, ఫస్ట్ టూ బాల్స్ రాలేదు, డాట్ బాల్స్ అయినాయి.
ఓకే,
తర్వాత అప్పుడు ఎన్ని ఉన్నాయి? ట్వంటీ నైన్ రన్స్ ఉన్నాయి. ట్వంటీ నైన్ రన్స్ నార్మల్ సర్కమ్స్టాన్సెస్లో మీరు చేయలేరు, ఎందుకంటే నాలుగు సిక్స్లు కొడితే ఎంత వస్తుంది మీకు? ట్వంటీ ఫోర్ వస్తుంది.
ట్వంటీ ఫోర్ వస్తుంది.
సో అప్పుడు హ్యాజల్వుడ్ ఏం చేశాడు, అతను చేయాల్సిన పని ఏంటంటే వైడ్లు నో బాల్స్ వేయకూడదు. సో అతను ఏంటంటే జస్ట్ బాల్ అంటే తన ఫుల్ పేస్ లేకుండా జస్ట్ ఆ బాల్ అక్కడ అంటే వైడ్ వెళ్ళకుండా, నో బాల్ వెళ్ళకుండా, నో బాల్ వేయకుండా, వైడ్ వెళ్ళకుండా అతను జస్ట్ సిక్స్లు వచ్చినా పర్లేదు అన్నట్టుగా బౌలింగ్ చేశాడు. ఇతను స్లాట్లో వేసాడు, స్లాట్లో వేస్తే సిక్స్లు ఫోర్లు కొట్టాడు. సో అది పెద్ద అంతవరకు అతను ఆడిన నాకు మంచి నాకు ఆ ట్వంటీ ఫోర్ రన్స్ పక్కన పెట్టేస్తే twenty four twenty I think score twenty runs. ఆ ట్వంటీ రన్స్ పక్కన పెడితే అతను ఆడిన మిగతా థర్టీ థర్టీ ఫైవ్ రన్స్ అవి చాలా ఇంపార్టెంట్, చాలా ఫైట్ చేశాడు. ఆ ట్వంటీ రన్స్ నేను అంత ఇంపార్టెన్స్ ఇవ్వను నేను. సిక్స్ రన్స్ తేడాతోనే ఓడిపోయారు అని అనుకోవడానికి లేదు, ఎందుకంటే ఫస్ట్ టూ టూ బాల్స్ ఎప్పుడైతే డాట్ బాల్స్ అయినాయో అక్కడే మీకు ఆర్సీబీ సెలబ్రేషన్ స్టార్ట్ అయిపోయినాయి. They know that unless no ball wide పడితే తప్ప ఓడిపోమని తెలిసిపోయింది. ఫస్ట్ టూ బాల్స్ డాట్ ఆడడం అనేది కూడా తప్పు కదా అతను. సో అంటే తప్పు అంటే అతని వల్ల కాలేదు, because Hazlewood bowled so beautifully.
okay,
So అది అతను
అక్కడ సిక్స్ పడింటే సార్ బౌండరీ
పడితే అప్పుడు ఇప్పుడైనా అంతే, మీకు పెద్ద మీరు ట్వంటీ ప్లస్ రన్స్ చేయాలి లాస్ట్ ఓవర్లో అంటే మీకు first two three balls are very very important. అక్కడ మీరు ఎప్పుడైతే ఒక బౌండరీ కొడతారో bowler will be under pressure. అలా కాకుండా రెండు డాట్ బాల్స్ వచ్చిన తర్వాత బౌలర్ రిలాక్స్ అయిపోతాడు. సో అక్కడ first two balls dot balls రావడం అనేది అది అక్కడ హ్యాజల్వుడ్ మ్యాచ్ గెలిపించి పెట్టాడు అని చెప్ప చెప్పచ్చు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.